आज जो, जो मीटिंग जो भी रखने का मकसद क्या है, हमारे इस्लाम में बाजू वाले को तकलीफ देकर ईद करने का नहीं है। हमें अब आजकल का माहौल क्या है, जर्रे को बल्ला का रोड शो करते काटते स्टेप हमें वीडियो डाले सो ये डाले सो। मैं गुजारिश करना चाह रहा हूँ हमारे कुरैशी भाई से भी अब आए सो मीटिंग में, भाई तुम्हें भी जिसे भी कुर्बानी को जा रही उनको भी बोलो वीडियो गाड़ो ना ये नको ये नको करो, सामने वाले को ये होता है तो उनको जहां तक हो सकते हैं। मैं यहाँ से आज गुजारिश करना चाह रहा हूँ आयसो से तुम्हारी तुम्हें पब्लिक को भी बोलना जाओ, तुम्हारे रिलेशन को भी बोलना, काटते समय बाजू वाले तकलीफ नहीं जैसा कचरा रहते हर चीज रहते। अब म्यूनिसिपल कमिश्नर से भी मैं गुजारिश करना चाह रहा हूँ सर, जरा तुम्हें जो भी थैला का इंतजाम అంతా చెత్త ఎత్తేదానికి కొద్దిగా ఒక రోజు ఒక రెండు ట్రాక్టర్లు ప్రైవేట్ ట్రాక్టర్లు పెట్టి ఆ ఏర్పాటు అంతా క్లీన్ చేసేదానికి కూడా ఏర్పాటు చేయాలా. ఒక రెండు మూడు ఆ, ప్రతి మనిషి కోసం మనిషికి ఒక నాలుగు ఐదు సంచులు ఒక్కొక్క మనిషికి ఏర్పాటు చేయాలని. తర్వాత మిగతా ఆ రోజు ట్రాక్టర్ల ఇబ్బంది చాలా ఉంటాయి, ప్రతి సంవత్సరం నేను చూసినాను సార్ కమిషనర్ సార్. దయచేసి ఆ రోజు ఒక పది ట్రాక్టర్లు కాంట్రాక్ట్ కింద కానీ లేకుంటే ఏమంటే ఇది చాలా పెద్ద పండగ, చాలా ఇబ్బంది ఉంటాయి ఆ పండగలో, నేను చాలా సమస్యలు ఫేస్ చేసుకున్నాము. అట్లా కాకుండా పెద్ద పెద్ద ఏరియాలో రెండు ట్రాక్టర్లు ఐదు ట్రాక్టర్లు ఎక్స్ట్రా పెట్టి దీనికి చాలా పర్సనల్ గా తీసుకున్నారంటే మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫు నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఇంకొకటి ఒక చిన్న విషయం, जितने भी जने मेरे भाई आए हैं तुम्हारे एरिया में जाओ तुम्हें भी बोल लेना, बाजू वाले को तकलीफ नहीं जैसा, गलीस बाजू के नहीं चढ़े जैसा, जहां तक हो सके हमें पाकिजगी हमारा ईमान है, पाकिजगी से हमारा काम कर ले, खामोशी रख ले, पब्लिसिटी नहीं करे ऐसा, अल्लाह के नाम पर जुबा कर रहे उसे खामोशी से कर ले, पब्लिसिटी नहीं करे ऐसा करना हो तो बोल मैं अच्छी तरह से पीस मीटिंग होना हो तो बोल को मैं पीस मीटिंग में ये बात रखना चाह रहा था, इसलिए रखा। एसपी साहब का भी शुक्रिया, सब कलेक्टर साहब का भी, डीएसपी मैडम का भी, one ton two ton three ton C S R का भी शुक्रिया। अस्सलाम वालेकुम, नमस्ते।
జై శ్రీరామ్. అందరూ చాలా అన్ని విషయాలు చెప్పారు. మనం నేను కూడా అనేక పీస్ కమిటీ మీటింగ్లో సమావేశంలో పాల్గొన్నాం. సార్, అన్ని విషయాలు వచ్చినా నేను ఒక రెండు విషయాలు మాత్రం చెప్పదలుచుకున్నా. ఈ సందర్భంగా చెప్తా ఉన్నారు, వీడియోలు తీస్తే అభ్యంతరకరంగా ఉంటాయన్నప్పుడు మీరు లైవ్ లో చూస్తే ఎట్లా ఉంటుందో ఒకసారి మనం ఆలోచన చేయాలి. బహిరంగ ప్రదేశాల్లోకి వస్తున్నారు, అదేవిధంగా చిన్నలు మహిళలు ముందు పెట్టుకుని అదే పని అదొక క్రీడలాగా చేస్తున్నటువంటి సందర్భాలు మనం గతంలో చూసాం. ఈరోజు అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి వారిని చక్కగా పోలీసు వాళ్ళు కూడా ఎక్కడిదక్కడ పట్టుకుని గోశాలకు తరలిస్తా ఉన్నారు. కానీ మాకున్నట్టు సమాచారం అంటే నిన్న రాత్రి దగ్గర దగ్గర ఒక రెండు వందలు ఆవులు కానీ గోనెలు కానీ మన ఆదులు వచ్చినట్టుగా మాకు నిఘా మాకు వచ్చిన సమాచారము. అయినా అది ఏ విధంగా మేము డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాలి చెప్పాము, వాళ్ళు కూడా దాన్ని ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కూడా అనేక ఇళ్ల దగ్గర ఆవుల్ని ఎద్దుల్ని కట్టేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. నేను డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేయడం ఏమనగా, అనిమల్ యాక్ట్ అనేది ఒక యాక్ట్ ఉంది. దాని ప్రకారంగా మనం ముఖ్యంగా ఆవునైతే ఎట్టి పరిస్థితుల్లో కోసేదానికి అనుమతి లేదు. మనం అంటున్నాం ఎద్దుల్ని కోయొచ్చు అంటే ఎద్దుల్ని కూడా ఎప్పుడు కోయాలంటే వాటి వ్యవసాయానికి పనికిరాదు, వ్యవసాయం చేయలేని పరిస్థితిలో ఉంది, లేదా అది ముసలిధనంలో ఉందని చెప్పి ఎవరు అది వెటర్నరీ డాక్టర్ గుర్తించిన తర్వాత మాత్రమే అటువంటి పశువులను కోయడానికి అనుమతి ఉంది అనేటటువంటిది నాకు తెలిసినటువంటి సమాచారం. అది ఏదైనా ఉంటే డిపార్ట్మెంట్ వారు సరిచేయాల్సిందిగా నేను ఇందు పెద్ద మనుషులు కూడా సరిచేయాల్సిందిగా కోరుతున్నాను. ఇకపోతే రెండవది, ఈరోజు ప్రపంచమంతా చూస్తున్నాం. నిన్ననే ఒక సోషల్ మీడియాలో కూడా నేను కూడా చూశాను, దుబాయ్ లాంటి దేశాల్లో, అరబ్ లాంటి దేశాల్లో ఆవుకు సంబంధించినటువంటి ఆవు పేడాన్ని టన్నుల కొద్ది తెప్పించుకొని వాళ్ళ దేశంలో చల్లుతా ఉన్నారు. ఎందుకు? వాళ్ళ భూమిని సారవంతం చేసుకోవడానికి. ఈరోజు మనం పండుగ పేరుతో ఈ విధంగా జంతువులను మనం బలిస్తూ పోతే రేపొద్దున మ్యూజియం తప్ప మనం ఆవుల్ని కానీ ఎద్దుల్ని కానీ ఎక్కడ చూసేటటువంటి పరిస్థితి కనపడదు. కాబట్టి అంతేకాకుండా ఆవు మా గోమాత అయితే ఎద్దు కూడా మాకు బసవన్న లాంటిది. బసవేశ్వర పేరు పెట్టుకుంటాం మేము, బసమ్మ అని పేరు పెట్టుకుంటాం. మీరు మా మనోభావాలు గుర్తు గౌరవించాలి. ఈరోజు మా మనోభావ భావాలతో పాటు పర్యావరణానికి సంబంధించినటువంటిది కూడా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నేను కూడా ఉమ్మి సలీం సోదరుడు చెప్పారు, అల్లా కుర్బానీ ఇమ్మంటే ఆయన ఇచ్చాడంట. నాకు అత్యంత ప్రీతి మీద నా కొడుకు కాబట్టి నా కొడుకుని నేను కోసి నీకు బలి ఇస్తా అన్నాడు. అప్పుడు అల్లా ప్రత్యక్షం ఆయన చెప్పాడంట. నేను ఈరోజు ఈనాడు పేపర్లో చూశాను, క్లిప్పింగ్ ఉంది కాబట్టి అందరు చూడొచ్చు, చాలా చాలా చక్కగా రాశారు. తర్వాత ఆ యొక్క భక్తుడు చెప్తాడు, నేను నాకు అత్యంత ప్రియం, నా ప్రాణం కంటే నా కొడుకు కదా, ఏంది నీకు బలి ఇస్తే నువ్వు సంతోషపడతావు కదంటే, అప్పుడు అల్లా చెప్పినట్టు విషయం ఏమంటే, నువ్వు ఏదైతే ఇస్తానని ఆలోచన చేసినావో ఆ ఆలోచనతోనే నేను తృప్తి అయినా, నువ్వు నాకు ఇవ్వాల్సిన అవసరం లేదంటే, లేదు ఏదో ఒకటి ఇవ్వాలి కదంటే గొర్రెని తీసుకొచ్చి నాకు బలి అని చెప్పినటువంటి సందర్భంలో నేను తప్పు చెప్తే పెద్దలు సరి చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. గొర్రెను బలిస్తే సరిపోతుంది. మళ్ళీ ఎక్కడ కూడా ఖురాన్లో కానీ ఎక్కడ కానీ ఆవును కానీ ఎద్దును కానీ ఒంటెను కానీ బలియమని ఎక్కడ చెప్పినటువంటి సందర్భం లేదు. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి మా మనోభావాలు దెబ్బతినేటటువంటి మేము గౌరవంగా పూజ చేసేటటువంటి వాటిని మీరు ఎందుకు బలిస్తారని చెప్పి ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచన చేయాల్సినటువంటి మేమందరూ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే చివరిగా ఒక విషయం, గతంలో కూడా పాయింట్అవుట్ చేశాం, మదర్సాలు, విద్యా కేంద్రాలు. సార్ దీని గురించి మీరు నిజంగా కొంచెం దృష్టి పెట్టాలి సార్. గత సంవత్సరం కూడా ప్రయత్నం జరిగింది. మదర్సాలు అనేది విద్యా కేంద్రాలు కేంద్ర ప్రభుత్వం వారి యొక్క ఆధ్వర్యంలో నడుస్తా ఉన్నాయి, ప్రభుత్వం డబ్బు ఇచ్చి దాన్ని నడుపుతా ఉన్నారు. అటువంటి విద్యా కేంద్రాల్లో మళ్ళా ఈ వధ జరగడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నీ యొక్క సభాముఖంగా నేను కోరుతా ఉన్నా, ప్రశ్నిస్తా ఉన్నా. అసలు విద్యాలయాల్లో అట్లా కోయొచ్చా? ఎందుకు నాకైతే నేను నా ఆధ్వర్యంలో రెండు మూడు మదర్సాలు నేను చూశాను. గత సంవత్సరం కొంచెం ప్రయత్నం జరిగింది. ఈసారి నేను నేను మిమ్మల్ని అందరూ శిరస్సు వంచి నేను కోరుతా ఉన్నా, దయచేసి ముస్లిం పెద్దలందరూ కూడా మదర్సాలు, విద్యా కేంద్రాలు, అటువంటి చిన్న పిల్లలు చదువుకునేటటువంటి యొక్క కేంద్రాల్లో మనం అక్కడ ఆవును పెట్టి మనం కోసినట్టు వాళ్ళ యొక్క విషయం వాళ్ళ పిల్లలకు మనం ఏం మెసేజ్ ఇస్తాం, వాళ్ళకి ఏం మెసేజ్ పోతుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మనందరం కూడా ఖచ్చితంగా ఆ యొక్క పండుగని కలిసిమెలిసి జరుపుకుందాం. ఏదైతే ఆ అక్రమంగా అనేక పశువులు లోపలికి వచ్చి ఉన్నాయి వాళ్ళని వెంటనే పోలీసు వారు గుర్తించి దాని గోశాలకు తరలిస్తారని ఆశాభావం తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
आज आदोनी के बोले जो बीजेपी के लीडर क्यों ना हो भाई, जो बोले सो दो जने भी आज आज मेरे आदोनी के हिंदू भाया मुसलमानों को दिल में रख ले को, आदोनी में आज हिंदुस्तान के मुसलमान हिंदू भाया मेरे मुसलमानों को दिल में रख ले रहे। हमें मुसलमान हिंदू हमारे को सिर पर रख ले को, आज हमें हिंदुस्तान को हिंदुस्तान के मुसलमान हिंदुओं को सिर पर रख ले को हमें जिंदगी गुजारे। आज अच्छे माहौल को अच्छा है, हमारे हिंदू मुसलमान भाई में सब मिलको है। थोड़े अपने लीडर हमारे उसमें तुम्हें लाइट ले रहा सर। आधुनिक हिंदू मुसलमान मेरे भाई सब मिलको कर को हमें हमारे एरिया में भी हर जने मिलको आगे बढ़ रहे सर प्रोग्राम।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। हमारे नीलकंठा साहब जो बोले उस बात के लिए मैं खड़ा हूँ कि अल्लाह तबारक व तआला कुरान में, मैं मौलाना हूँ तो कुरान की बात मैं करूँगा क्योंकि मुझे नॉलेज है। हर आदमी उठ के कुरान में ये है वो है, मिसगाइड पब्लिक को नहीं करना चाहिए। कुरान में अल्लाह तबारक व तआला ऑप्शंस दिया। देखिए, गाय को मुसलमान भी चाहता है। कुरान में एक सब्जेक्ट है, एक सूरा है जिसका नाम सूरह बकरा है, उसका माना आकर गाय है, यानी गाय का जिक्र कुरान में भी हम लोग भी अदब करते हैं। उसके अलावा दुनिया में जो भी पशु पक्षी है उसका भी हमें अदब करते, उसका भी ख्याल करते। हमारे इस्लाम में कहा गया कि जानवर को पानी पिलाना भी इबादत है। तो यहाँ पर तीन चीजों का अल्लाह ताला जिक्र किया कुरान में। एक अगर ऊंट की भी कुर्बानी सऊदी अरब में वगैरह देखिए ऊंट की भी की जाती है और बकरे की कुर्बानी भी अफजलियत दी गई है। तो यहाँ पर मैं खुसूसियत के साथ हमारे मुसलमान भाइयों से गुजारिश कर रहा हूँ कि पीस मीटिंग रखने का मकसद ये है कि आदोनी शहर में सुकून, अमन, चैन, शांति रहना, पीस मीटिंग का मतलब। तो अब एसपी साहब भी आकर बोले आए हैं, तो इसका मकसद क्या है बोले तो ईद अच्छे तरीके से गुजरना। अब ईद अच्छे तरीके से गुजरना तो क्या करना, ईद के जो गवर्नमेंट की जो गाइडलाइंस है और अल्लाह के गाइडलाइंस कुरान में जो अल्लाह ताला ऑप्शन दिया, अरे तीन ऑप्शनों को छोड़ दो, एक ऑप्शन अगर कोई पकड़ लिया कि हमें वोट लाके करती, हमें ऐसा करती, ये बदमाशी है, ये कुरान भी इसकी इजाजत नहीं देता, इस्लाम भी इसकी इजाजत नहीं देता। इस्लाम इस बात का कंडेम करता है कि आदमी एक चीज को पकड़ के रहना, तीन चार ऑप्शन रखे अल्लाह, दूसरे ऑप्शन फॉलो कीजिए। यही बात की गुजारिश है। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.